గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును బాబు వెయ్యండి చందాలేయండి ఎక్కువగా వేయండి బాబు చందా ఇంత ఎక్కువగా పోగైతే ఫంక్షన్ అంత ఘనంగా ఉంటుంది అమ్మా మీరు కూడా వేయండి అమ్మా వేయండి అమ్మా వేయండి చందా వేయండి జానికి మళ్ళీ మరి కాలేజీకి తిరుగుతున్న శుభ సందర్భంగా పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయబోతున్నాం ఖర్చులకు వస్తున్న చందా వేయండి నేను ఇవ్వను ఇవ్వాలని మనసు లేదా లేక డబ్బు లేదా మనసు లేదా నీ మనసు నాకు డబ్బు వేయి అరే రే వీడెవడు తొట్టి వదలా ఉన్నాడు వెయ్యండి డబ్బా నిండే దాకా వెయ్యండి రా తొట్టి వదలారా అరే కృష్ణమోహన్ డబ్బా నిండిపోయింది ఈ డబ్బుతో మళ్ళీ కాలేజీకి వస్తున్న జానకిరి ఘనంగా సత్కరిద్దాం జానకి తల తిరిగిపోయే ప్లాన్ ఒకటి ఒకటేశాను ఏమిటది నమస్కారం అమ్మ హోమేశ్వర్ గారు పిలుస్తున్నారు లోపలికి రండి Hallo mal. సో ఎస్ ఇక్కడికి ఎందుకు వచ్చారు పెళ్లి చేసుకుంటానని నన్ను అవమానించింది చాలక ఇక్కడ కూడా నా పరువు తీయడానికి వచ్చారా ఐఎమ్ సారీ డార్లింగ్ ఇప్పుడు మనసు మార్చుకుని వచ్చాను మా నాయనమ్మ మాటలు విని మీ మోహన్ చూడకపోయినా మంత్రి కదా అని పెళ్లి కొప్పుకున్నా ఎవరో ఏదో చెప్పారని కుదిరిన పెళ్లి కాదని వెళ్ళిపోతారా జానకి

ఏమైంది ఏమైంది తల్లి బంగారం నా బంగారు తల్లి ఎందుకు నేను ఏడుస్తున్నా ఎందుకు ఏడుస్తుందా తెలియడం లేదే అడిగితే చెప్పడం లేదు ఏమైందమ్మా చెప్పు ఏంటమ్మా ఏమైంది నేను ఇంకా చదవనని అప్పుడే చెప్పాను ఆయన నన్ను మళ్ళీ కాలేజీకి పంపారు ఏమైందే కాలేజీలో అందరు ముందు నన్ను అవమానించాడు ఏమి తల చేశాడు మొహం ఎత్తుకోకుండా చేసాడు ఎవడే వాడు ఎవడో ముందు నవ్వనించింది అడిగింది వినపట్లా చెప్పు వాడే పరిశుమయ్య ఆఖరి కొడుకు కృష్ణ మోహన్ విరబట్టం వెంటరా వాడంతు చేరుతో పెళ్ళింట లోపలికి అమ్మా ఇది మన ఇంటి ఆడపిల్ల విషయం వాడిని అంత తేలిక వదిలి పెట్టం వాడి అంతం చూస్తాం ఇంతకాలం లేని ధైర్యం హఠాత్తుగా ఎక్కడి నుంచి వచ్చిందా మీకు పెళ్ళెంటాయి లోపలికి చాలు! నీ ప్లే నాకు అక్కర్లేదు మీ పరువు కాపాడాలన్నగా నేను మళ్ళీ కాలేజీకి వెళ్ళింది అందరు ముందు వాడు నన్ను అవమానించడం చెప్పినా నీకు చీవకున్నట్టు కూడా లేదు లేదని ఎవరు చెప్పారు లేకపోతే వాడంతా తెలుసు వెళుతున్న నీ కొడుకులు ఎందుకు కాపావు ఏదైనా ప్రమాదం జరుగుతుందనేగా నీకు నీ కొడుకులే ముఖ్యం నేనేమి కాను ఈ ఈరోజు వాడు కాలేజీలో అవమానించింది ఎవరిని నన్నో మీ నాన్ననో మీ బాబాయిలో కాదే నిన్నో కాబట్టి నువ్వే వాడిని దెబ్బకి దెబ్బ తీయాలి నువ్వే వాడికి బుద్ధి చెప్పాలి మన లాయర్ చెప్పింది నిజమే పరశురామయ్య ఎదిరించడానికి ఈ ఊళ్ళో మగాళ్ళు ఎవరు చాలరు దానికి నీలాంటి అందమైన అమ్మాయే కావాలి వాడు అందంగా ఉంటాడే ఎవరు పరశురామయ్య కొడుకు కృష్ణమోహన్ నాకేం తెలుసు తెలుసుకో వాణ్ణి గురించి బాగా తెలుసుకో వాణ్ణి నీ వేసుకో వేసుకోనమ్మా ఏమిటి నువ్వు అనేది నన్ను వాడిని ప్రేమించమంటావా ప్రేమిస్తే ప్రాణాలు తోడేస్తాను ప్రేమించినట్టు నటించు అలా నటించి నటించి వాడిని చెంగుపుచ్చుకుని తిరిగేలా చేసుకో నీకోసం ఆ పరశురామయ్య తల నరకమంటే వాడు నరకాలి నీ పెళ్లి ఆపినందుకు నిన్ను అవమానించినందుకు కార్య నీ కన్నిటికీ అన్నిటికీ కలిపి నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి నిన్ను ముందు నిలిపి నా పగ తీర్చుకుంటాను

కృష్ణమోహన్ లేవరా ఏమిట్రా అమ్మాయి వస్తుంది జానకి అయ్యో లుంగిరా నాకే తెలుసు చూడు మందుగా మీతో ఒక విషయం మాట్లాడాలి వాడిక్కడే ఉంటాడు చెప్పాల్సింది చెప్పు ఇది మనిద్దరికి సంబంధించిన విషయం నేను కొంచెం లోపలికొచ్చి మాట్లాడచ్చా వద్దు అక్కడే నిలబడి చెప్తాను గుమ్ములా నిలబడి చెప్పే విషయం కాదు ఇది ఇది మగాళ్ళు ఉండే గది ఇది కృష్ణమోహన్ ఉండే గది అని చెప్పారే మర్యాదగా నేను ఇక్కడ ఉండిపోవడానికి రాలేదు నేను చెప్పాలనుకున్నది పూర్తిగా చెప్పే వెళ్తాను మీకేం అపకారం చేశానని నన్ను అలా అవమానించారు నేను పుట్టక పూర్వం మా పెద్దలు మీ కుటుంబానికి ఏదైనా ద్రోహం చేస్తుంటే దానికి నా మీద ప్రతీకారం తీర్చుకోవాలా మీ నాన్నగారు ఎలాగో నా పెళ్లి ఆపేశారు మీరు కూడా నా చదువు ఆపాలనుకుంటున్నారా మీ కాళ్ళు పట్టుకుంటాను నా జోలికి రాకండి నన్ను వేధించకండి ప్లీజ్ శత్రువైనా సరే ఒక వచ్చి కన్నీరు కారుస్తూ కాళ్ళు పట్టుకుంటే బాధ పెట్టడు అలా బాధ పెట్టేవాడు మగాడే కాదు మీరు మగాడని చూసావరా ఆ అమ్మాయి త మాటందో ఏముందిరా మీ ఇంట్లో నువ్వు ఒక్కరిదే మగాడవని మీ అన్నయ్యలందరూ నపుని అందుకే ఇప్పుడే పెళ్లి ఉండరా బెడ్షీట్ మానలందరూ మొగాలు నీకు నీకెవరో చెప్పింది ఎవరో అంటే విన్నాను అయితే ఆ మాట నిజమేనా ఈ పరిసరాలు కొడుకులతో పెట్టుకోదు మా సంగతి నీకు తెలియదు మేము పరమ రౌడీలం గుండాలు గుండాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎందుకు అలా కించపరుస్తారు ఇంతకు ముందేమో వాళ్ళ మగాళ్ళు కాదన్నారు ఇప్పుడు రౌడీలు గుండాలు అంటున్నారు మీ పెద్దవాళ్లకు తెలిస్తే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారో తెలుసా ఎందుకని అవుతారు నా రూమ్ గురించి ఏమన్నావు నేను అలరి పెట్టదనా నువ్వు బసంపురం మనవరాలు కనుక నేను అల్లరి పెడతాను బాధ పెడతాను పరువు తీస్తాను ఇంకా ఏమేం చేయాలో అన్ని చేస్తాను నువ్వు అంటే నాకు ఒళ్ళు మంట నిన్ను చూస్తే నాకు పరమ అసహ్యం అయిపోయిందా అయిపోలేదు నిన్ను సరే అయిపోయింది ఏంటట ఎందుకు నన్ను అలా అసహించుకుంటారు మీరెంత నన్ను అసహించుకుంటే నాకు అంత ఇష్టం ఆ మీరంటే నాకు ఇష్టం అంటున్నాను నేనంటే నీకు ఇష్టం అంటే నేను ఒప్పుకోను నన్ను అడిగి మీరు అసహించుకున్నారా నీతో స్నేహం నాకు ఇష్టం లేదు అంతే మీకు ఇష్టం ఉందో లేదో నేను చూస్తాను చూసుకో ఏ కోతినో చూసుకో నన్ను మాత్రం చూడక నన్ను ఇష్టపడమని మిమ్మల్ని నేను అడగలేదు తెలుస్తుంది అడగాల్సిన అవసరం నాకు లేదు మీరంటే నాకు ఇష్టం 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 ఏమిటి మీరు చేస్తున్న పని మీ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉంటే ఇంటి దగ్గర చూసుకోండి ఎంత పరిశ్రమ కొడిగితే మాత్రం కాలేజీలో గొడవలు చేయాలా అమర్యాదగా ప్రవర్తిస్తే డిబార్ చేస్తాను జాగ్రత్త సార్ నా మాట వినండి అతనే తప్పు చేయలేదు తప్పంతా నాదే చాలు నువ్వేం చెప్పకు కృష్ణమోహన్ ఇలా గొడవ చేయటం ఇది ఎన్నో సారో తెలుసా లెక్క పెట్టలేదు అయితే లెక్క పెట్టుకో ఇదే ఆఖరిసారి జానకి మోహన్ చూసి వదిలిపెడుతున్నాను ఏమైనా చెప్పరా ఏంటి దానికి నువ్వు చేసింది వాడిని కాలేజీ నుంచి వెళ్ళగొట్టించాల్సింది అతను ఇక్కడి నుంచి వెళ్ళకూడదు ఇక్కడే ఉండాలి ఏమంటున్నావు అనేది చెప్పను చేసి చూపిస్తా రే కృష్ణమోహన్ దేనికి పట్టణ సరుతున్నావు నిన్నే అడిగేది అసలు నీకు రోషం ఉంటే ఆ అమ్మాయిని కాలేజీ నుంచి బయటకు పారిపోయేలా చేయాలరా అది ప్రేమిస్తున్నానని వెంట పడుతుంటే ఏం చేయమంటావరా సింపుల్ నువ్వు కూడా ఐ లవ్ యూ అని చెప్పు నేను పరశురామయ్య కొడుకునే ఆ మాట వేరే ఎవరికైనా చెప్పుకో వేరే ఎవరైనా అయితే ఏం చేసి తెలుసా ఈ పాడి దాని వాళ్ళు వాలిపోయి ఉంటావరా నా సంగతి నీకు తెలియదు నా కోపం వచ్చిందంటే ఆ నీ కోపం రోజు చూస్తున్నావు పోరా బయటికి నన్ను ప్రేమించమని చెప్పడానికి నువ్వేమన్నా తరు ఒరేయ్ అసలు దాన్ని ప్రేమించమని నీకు ఎవరా చెప్పింది ప్రేమించొద్దు ప్రేమించనే ప్రేమించొద్దు నిన్ను చంపినా ప్రేమించొద్దు ఏంటి ప్రేమించినట్టు నటించరా ఎందుకు ఆ బసవ పున్నమ్మ మీద పగ తీర్చుకోవడానికి పగ తీర్చుకోమంటున్నా ఏంటంటే కృష్ణమోహన్ ఆ అమ్మాయి నేను వెతుక్కొని వచ్చింది దాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి ఇది నీకు మంచి అవకాశం ముందు ఆ అమ్మాయిని నీ బుట్టలో పడేసుకోవాలి అలా పడేసి పడేసి నీ గుప్పెట్లోకి తెచ్చుకోవాలి అప్పుడు చూడు నా సామె రంగా వాళ్ళ కుటుంబం అంతా నీ ముందు తల వంచుకొని ప్రతిమాలతారు ఏడుస్తారు నీ కాళ్ళ మీద పడతారు అప్పుడు నీ ఇంట్లో వాళ్ళంతా నిన్ను మెచ్చుకుంటారు ఆహా ఇదంతా తలుచుకుంటేనే నాకు వాళ్ళంతా పులకరిస్తోంది అరే చూశావా రోమరాలను నిక్కపరుచుకున్నాయో అయితే ఏ ఇది కాదురా ఓహో నువ్వు చెప్పేది అక్కడ అవును వెళ్ళరా వెళ్ళి ఐ లవ్ యూ చెప్పే అది కాదురా ఎలా మొదలెట్టాలి నిన్న రాత్రి నీకు నిద్ర పట్టలేదని మొదలెట్టు వెళ్ళు జానకి ఎక్స్క్యూజ్ మీటి పిలిచారు నిన్న రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు నాకు కూడా నాకు తెలుసు నీకు నిద్ర పట్టుండదని అది నా గురించి అయింటుందని కూడా తెలుసు అదేం కాదు మా గదిలో నీ నీ సెన్స్ ఆఫ్ సమయ స్ఫూర్తి ఎక్కువ్యాయి అదే నాకిష్టం దానికి నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేది నిజం ఇంత అందమైన అమ్మాయి నా మొహం చూసి నన్ను ఇష్టపడుతున్నానని చెప్పడం ఇదే మొదటిసారి ఆ మాట నా గుండెల్ని కదిలించింది అది చెప్పి వచ్చాను నువ్వంటే ఇష్టం యూ అలా చెప్పి వెళ్ళిపోతే ఎలా నాకు నమ్మకం కలగాలగా మీరు చెప్పింది మనస్ఫూర్తిగానేనా అవును మనస్ఫూర్తిగానే అయితే ఆ చనిపోయిన మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పండి నేను రమ్మంటే మీ నాన్నని అన్నల్ని ఆస్తిపాస్తుల్ని అన్నింటినీ విడిచిపెట్టి నాతో వస్తారా వెంటనే చెప్పక్కర్లేదు బాగా ఆలోచించి తర్వాత చెప్పండి వెళ్ళొస్తాను రారావు రెవరే ఏమంత్రా అమ్మాయి ఆ అమ్మో ఆ పిల్ల అసౌచర్లు దాన్ని ప్రేమిస్తున్నట్టు నేను ఒట్టేసి చెప్పాలంట అది చనిపోయిన మా అమ్మ మీద చచ్చిపోయిన మీ అమ్మ మీద వట్టేసి చెప్తే ఏమవుతుందరా ఆ అమ్మాయి తెలివిగా మన ప్లాట్ తిప్పి కొట్టింది మనకు అమ్మాయి ప్లాన్ తిప్పి కొట్టాలి నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ మీద వచ్చేసి చెప్పను ఒకవేళ దానికి నిజంగానే ఉట్టేస్తే నువ్వు వేసేయ్ అమ్మో నా వల్ల కాదు మాటచ్చి తప్పుడ మా అవసరం లేదు నేను పరిశుభమై కొడుకుని అదేరా నేను చెప్పేది మాట మీద నిలబడాలి ఇప్పుడు మాట ఇచ్చి తప్పుతావా తిరిగి వాళ్ళ పదరా వెళ్ళు నా మాట వినరా పద పద మీ కొంచెం ఇలా వస్తారా అరే ఇంత లోపల ఆలోచించారా బాగా ఆలోచించారా బాగా ఆలోచించాను కానీ నువ్వు కూడా నాలగే చనిపోయిన మీ అమ్మ మీద ఒట్టేయాలి దానికి ఆ చెయ్యి లేవండి ఎందుకు ఒట్టేసెందుకు పర్వాలేదు నోటితో చెప్తే చాలు అదేంటి అలా చోట్లు పట్టాయి ఆహా అదేం లేదు ఒట్టే చనిపోయిన మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా ఈ నిమిషం నుంచి నేను మీ దాన్ని మీరు రమ్మంటే అందరినీ వదిలి మీ తోడ్చేస్తా ఇది నిజం చాలాసేపు అయిందా బాబాయ్ అవును తీసుకో నువ్వు అనుకుంటున్నట్టు ఏం కాదు బాబాయ్ తర్వాత మాట్లాడుకుందాం ముందు లోపల పెట్టినా అది కాదు బాబాయ్ తర్వాత మాట్లాడవచ్చు అని చెప్పానుగా ముందు లోపల పెట్టినా ఉద్దేశం ఏంటి నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు కుటుంబ శత్రుత్వాన్ని మనసులో పెట్టుకుని పగ సాధించాలని చూశావో నీ ప్రాణం తీస్తాను తీర చూద్దాం ఎవరు రావద్దు ఇది మా రెండు కుటుంబాల మధ్య జరుగుతున్న గొడవ మేమే తెలుసుకుంటాం